నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులకు అందరికీ కూడా జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణాలు ఏంటి? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఓవైపు ప్రజలు నీళ్ల కోసం అల్లాడిపోతూ ఉంటే మరోవైపు ఉప్పల్ స్టేడియంలో సేద తీరుతున్న ముఖ్యమంత్రిని ఏమనాలి? ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన విషయం. ఎస్, తెలంగాణ ప్రజలందరూ ఓ పక్కన అరిగోసపడతా ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ప్రశాంతంగా కూడా హాయిగా కూడా సేద తీరుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇందుకోసమైనా మనం రాష్ట్ర వ్యాప్తంగా మార్పు మార్పు అని కోరుకున్నది అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం మారడం కాదు, ప్రభుత్వ పాలన మారాలి అంటూ కూడా ఒక నినాదాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల కోసం ఏమైనా చేశాడు అంటే అది పెద్ద గుండు సున్నా అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని ఇంత తేటతెల్లంగా చెప్తున్నానంటే, మరోవైపు అదే పార్టీకి సంబంధించిన బక్క జడ్సన్ మీద ఆ సస్పెన్స్ వేడితో పాటు పూర్తి స్థాయిలో ఆ 7,000 కోట్లు ఎక్కడి పోయినాయి అనేది ఇప్పటి వరకు కూడా అంతు చిక్కని వ్యూహంగా మారిపోయిన పరిస్థితి. నిజంగా కేవలం వసూళ్ల కోసమే వీళ్ళ యొక్క పోరాటం కొనసాగుతుందా అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. ఓ పక్కన రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ ఏమో ప్రజల పక్షాన మండు టెండర్లలో సైతం ప్రజల పక్షాన వాళ్ళ గోస వింటా ఉంటే హాయిగా సేద తీరుతూ సాయంత్రం వేళ క్రికెట్ స్టేడియంలో మన ముఖ్యమంత్రి క్రికెట్ చూస్తున్నాడు. ఇక దీన్ని ఏమనాలే అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఎలాంటి ప్రేమ ఉందో మీకు కూడా అర్థమైపోతుంది. తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నది ఎవరు, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేస్తున్నది ఎవరు అనేది కూడా మనందరికీ కూడా తెలవాల్సిన విషయమే. అందుకోసమే చాలా క్లారిటీగా కూడా ఒకే నినాదాన్ని ఇస్తున్నా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి దేనికోసం ఏ మేరకు ప్రజలకు చేశాను? దాదాపుగా 4 నెలలుగా పూర్తవుతుంది ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి. ఓ పూర్తి స్థాయి మంత్రివర్గం లేదు, విద్యాశాఖ ఎక్కడున్నదో తెలియదు, హోంశాఖ ఎవరి దగ్గర ఉన్నదో తెలుసు, అన్నీ ముఖ్యమంత్రి దగ్గరే పెట్టుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడయ్యా అంటే ప్రశాంతంగా కూడా హాయిగా కూడా సేద తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి.
వచ్చిన తెలంగాణలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాం, ఏ విధంగా ఉంది, ప్రస్తుత తెలంగాణకు సంబంధించి ఏం జరగబోతుంది, అసలు తెలంగాణ రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణాలన్నింటినీ కూడా మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తా. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే విషయానికి సంబంధించి ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవాలన్నింటినీ కూడా మీకు దృశ్య రూపంగా కూడా అందించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. దానికోసం మీ సహకారం కూడా అడగడం జరిగింది. 9908572666 అనే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే చేయండి పూర్తి స్థాయిలో. రైట్, ఇక ప్రధానమైనది YRTV news channel ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురికి షేర్ చేయండి, వారిని ఇంకో నలుగురికి కూడా షేర్ చేయమని చెప్పండి. ఎస్, ఎందుకు అంటే వాస్తవాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేసేది కేవలం మన ఛానల్ తప్ప పెద్దగా ఎవ్వి లేవు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ కనబడుతున్నది కదా, ఎర్రటి ఎండలో పొలంలో ఎవరు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎర్రటి ఎండలో పూర్తి స్థాయిలో కూడా ఆయన ఏ విధంగా ప్రజల కోసం కష్టపడుతున్నాడో ఒకసారి మీరే చూడరు. ఎందుకు అంటే ఇది పూర్తి స్థాయిలో కూడా ఎవరు తెచ్చిన కరువు అంటే మీన్ తెచ్చిన కరువు, లేకపోతే వాళ్ళు తెచ్చిన కరువు, లేకపోతే ఇంకోళ్ళు తెచ్చిన కరువు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది, ఇగో ఇక్కడ కనబడుతున్న ఫోటో చూస్తున్నారు కదా, ఎర్రటి ఎండలో పొలంలో కేసీఆర్ ప్రజల పక్షాన వాళ్ళ యొక్క ఏ విధంగా పంటలు ఎండిపోతున్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా పూర్తి స్థాయిలో ఒకసారి చూస్తున్నాం. ఒకసారి చూద్దాం. శుక్రవారం మధ్యాహ్నం 3:48 కరీంనగర్ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో 10 ఎకరాల కౌలు తీసుకుని వరి సాగు చేయగా పంట ఎండిపోవడంతో రైతు గంగు రమేష్ కుటుంబ సభ్యులతో మాట్లాడి భరోసా ఇస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. చిత్రంలో పార్టీకి సంబంధించిన నేతలు వినోద్, సుంకె రవి శంకర్ తదితరులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మనం ప్రస్తుత ముఖ్యమంత్రి చల్లని సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో ఈ కుటుంబ సభ్యులతో కలిసి హాయిగా కూడా ఆయన ఎట్ల జెండా ఊపుతున్నాడో కూడా చూడు. శుక్రవారం సాయంత్రం 7:25 అండి, హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో Sunrisers Chennai Super Kings జట్ల మధ్య జరిగిన ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ పథకాన్ని చేతిలో పట్టుకొని ఆట ముగిసే వరకు హైదరాబాద్ ఆటగాళ్లను ఉత్సాహపరిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఆయన సతీమణి గీత, సినీ హీరో వెంకటేష్ కూడా ఉన్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఇక చూడుర్రి, ఓ పక్కన ప్రజలు అరిగోసపడతా ఉంటే ఈయనకు కనబడదు. ప్రజలు ఇప్పటికే 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పంటలన్నీ ఎండిపోతున్నాయి, నీళ్లు ఇవ్వడం లేదు, త్రాగునీరు సాగునీరుకి ఇబ్బంది అవుతుంది, కరెంటు కోతలతో అల్లాడిపోతున్నారు. దాంతో పాటుగా ఇప్పటి వరకు ఏదో పూర్తి స్థాయిలో 100 రోజులు పూర్తయిపోయినాయి, 6 గ్యారెంటీలు అటకెక్కినాయి, అందులోని 13 అంశాలు ఎక్కడున్నాయో అర్థం కాని పరిస్థితి. దానికి తోడు తన సీఎం పీఠం ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితి. దానికోసం అదే పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా వెన్నుపోటు పొడిసేందుకు సిద్ధంగా ఉన్న పరిస్థితి. ఏదేమైపోతే నాకేంది, ఎక్కడ పోతే నాకేంది, ముఖ్యమంత్రిగా అయితే ఉన్నా ఉన్నన్ని రోజులు జర హాయిగా చల్లగా ఉంటా అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం మొత్తం ఆటగాళ్లతోని ఆట ఆడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే నిదర్శనం, ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటే ఇక మీరే చెప్పండి. ఓ పక్కన ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు మాత్రం పూర్తి స్థాయిలో ఆటతో జోష్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ పక్కనే మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఎర్రటెంటలో ప్రజల పక్షాన నిలబడి వారి యొక్క కష్ట నష్టాలను వింటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే విస్మయం, ఇంతకంటే ఇక ఘోరమైన పరిస్థితి ఇంకేమన్నా ఉంటుందా? ఆటలు చూసేందుకు సారుకు తీరుకున్నది కానీ ప్రజల చెంతకెళ్ళేందుకైతే నీళ్ళు లేని పరిస్థితిగో. రైతుల చెంతకేమో కేసీఆర్ పోయిండు, క్రికెట్ మ్యాచ్కి రేవంత్ పోయిండు. పంటలు ఎండి రైతుల ఆందోళన, అన్నదాతను నిండా ముంచిన వడగలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల చెంతకు కేసీఆర్, ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ చూస్తున్న రేవంత్. రైతుల గూడును పట్టించుకొని సర్కార్ ఇప్పటి వరకు పంట నష్టం పరిహారంపై నో క్లారిటీ. రాజకీయాలు, ఎంటర్టైన్మెంట్లలో సీఎం బిజీ బిజీ. సీఎం తీరుపై రైతులు, ప్రజలు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో గిట్లున్నదయ్యా అయిన పరిస్థితి. ఇక చూడు, తెలంగాణ ఏడి పోతే నాకేంది, ఏమైతే నాకేంది అనుకుంటుండో లేకపోతే ఏం కథనో తెలియదు కానీ మొత్తానికి రైతుల చెంతకైతే కేసీఆర్ వేండు. క్రికెట్ మ్యాచ్లో మాత్రం మన సార్ చాలా బిజీగా ఉన్నాడు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారికి క్రికెట్ అంటే అంత అభిమానము, మరి అంత ఇష్టమో తెలియదు కానీ తెలంగాణ ప్రజలంటే ఇష్టం లేదనేది తేట తెల్లం. తెలంగాణ రైతాంగం పట్ల ప్రేమ లేదనేది తేట తెల్లం అయిపోయింది. తెలంగాణ రైతాంగం పట్ల యనుముల రేవంత్ రెడ్డి అనబడే వ్యక్తికి, రేవంత్ రెడ్డి అనబడే వ్యక్తికి ప్రేమ లేదు అని అర్థమైపోయింది. ఓ పక్కన కరువు ప్రకటించరు, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో తెలంగాణలో జరుగుతున్న విషయాలు ఇవి కూడా ప్రకటించని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంత దారుణంగా ఉంటే ఇక మనం ఏం చేస్తాం? ఒకసారి మీరన్నా ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ విషయానికి సంబంధించి మీరు ఎట్లా చూస్తారో అర్థం కాదు కానీ ఓ పక్కన రైతుల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ మాత్రం ఈసారి చల్లగా హాయిగా ఉన్నాడు. ఇగో గిరి తెలంగాణలో ఏం నడుస్తున్నదిరా అంటే రైతులు అల్లాడిపోతుంటే క్రికెట్ మ్యాచ్ చూడాలన్నా అన్నట్టున్నది ఇప్పుడు పరిస్థితి. సో మొత్తానికి సంక్షేమంలో మన వ్యవసాయం తెలంగాణలో 2014కు ముందు సీన్ పునరావృతం అయిపోయింది. మళ్ళీ 2014కు ముందు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండెనో గవ్వే పునరావృతం అయిపోయినాయి. తెలివి తక్కువ, అసమర్థత, అవివేక, చవట, దద్దమ్మ, దరిద్ర, అర్భక ప్రభుత్వ పాలన వల్లనే ఈ కరువు. నీటి నిర్వహణ తెలియని లత్తకోరు పాలకులు వీళ్ళు. వీళ్ళ మెడలు వంచుతాం, ప్రజలు ఎక్కడ కష్టం వస్తే అక్కడికి వస్తామంటూ కేసీఆర్ చెప్పిన పరిస్థితి. మొత్తానికి కరీంనగర్ జిల్లా మగ్దుంపురంలో పంట నష్టపోయిన రైతులతో మాట్లాడిన బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు. చిత్రంలో బీఆర్ఎస్ నేతలు వినోద్, గంగుల కమలాకర్, కౌశిక్ రెడ్డి, బాల్క సుమన్ తదితరులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు.
చివరి శ్వాస వరకు పులిలాగా కొట్లాడతా, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణకు అన్యాయం జరగనివ్వను. కేసీఆర్ బయలుదేరిండు, ఇక ఆగడు, ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వాలిపోతా, సమస్య పరిష్కారం అయ్యేదాకా పోరాడతామంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇందిరమ్మ రాజ్యం ఇకిలించినట్లే. యజూరి పూర్తి స్థాయిలో పంట ఎండని జిల్లా లేదు, మోటార్ కాలని ఊరు లేదు. ఇవాళ రాష్ట్రంలో ప్రతి పల్లెలో నీళ్లు లేక రోధిస్తున్నది. ఈ లత్తకోరు ప్రభుత్వం తెచ్చిన కరువు. కేసీఆర్ బయలుదేరిండు, ఇకపై ఏది ఆగదు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ప్రజలు తిరగబడతారు, పంటలు మొత్తం కొంటాం, 500 బోనస్ ఇస్తామన్నారు. ఇవ్వకపోతే మీరు బోనస్ అడిగి రైతుల కర్రు కాల్చి వాత పెడతారు అంటూ చూడొచ్చు. రాష్ట్రంలో పండిన ప్రతి పంట కొనాలి, మేము జొన్నలు కొన్నాం, అవి కొన్నాం అంటే కలవదు బిడ్డ, రైతులు ఏది పులుల్లా మీ గొంతులను కరిచి చంపుతారు, జాగ్రత్త. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తామని వాగ్దానం చేసిరు. ఈ ముఖ్యమంత్రి మార్కెట్లో తులం బంగారం దొరకలేదా? తులం బంగారం రానోళ్ళు కాంగ్రెస్ పార్టీ కర్రుగాల్చి వార్త పెడతారు. గొర్రెల యూనిట్లు బంద్ ఇస్తారా చస్తారా ఏం చేస్తారో చెప్పారు. ఇక దానితో పాటుగా చేనేత కార్మికులు దొబ్బి తిన్నారంటారా? నిరోధులు పాపడాలు అమ్ముకోమని బ్రతకమంటారా? చేనేత కార్మికుల పులిబిడ్డలై గర్జిస్తారు, తస్మత్ జాగ్రత్త అంటూ నిన్న కేసీఆర్ ఒక్కరి మీద కాదు, మామూలు కూడా కాదు, పంచులు అదిరిపోయినాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరిగింది. మొత్తానికి కరీంనగర్ రూరల్ మండలం మగ్దుంపురా గ్రామంలో సాగునీరు లేక పంటను కోల్పోయిన ఓ రైతు చేయి పట్టుకొని భరోసా ఇస్తున్న ఆ బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు. దాంతోపాటు కరీంనగర్ జిల్లా రామమడుగు మండలం వెదిరే గ్రామంలో పంట నష్టపోయిన ఓ రైతుతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు. ఇది పరిపాలననా, దీనికి రెఫరెండమా, సిగ్గుందా అంటూ నిన్న కేసీఆర్ పెద్ద పెద్ద అంశాలు అన్నాడు. ఒకసారి అవన్నీ కూడా చూడొచ్చు. కాళేశ్వరం కూలిపోయిందన్నారు కదా, మరి నీళ్ళు ఎట్లిస్తారు? వాన పడగానే మోటార్లు నడవాల్సిందే, నింపాల్సిందే, లేకుంటే మిమ్మల్ని పక్కబెట్టి తొక్కి నేనే నడతా. 50,000 మంది రైతులను తీసుకొని మేడిగడ్డ దగ్గరికి పోతా. ప్రైవేట్ అప్పుల ఊబిలో రైతులు చిక్కుకున్నారు. రుణమాఫీ వెంటనే చేసి బ్యాంకు లోన్లు ఇప్పించాలి. రాష్ట్రంలో పండిన జొన్న పంటను మొత్తం కొనాల్సిందే. జొన్నలతో సహా అన్ని పంటలకు 500 బోనస్ ఇవ్వాల్సిందే. నేతన్నలను వెంటనే బకాయిలు, వర్క్ ఆర్డర్లు ఇవ్వాలి. కరీంనగర్లో 4 సజీవ జలధారలను సృష్టించిన 4 నెలల్లోనే కాంగ్రెస్ వాటిని మాయం చేసింది. చనిపోయిన రైతుల జాబితాను సర్కార్కి ఇచ్చినాం. అడిగిన 4 గంటలలోపే సిఎస్కు అందజేసినాం. కుటుంబానికి 25 లక్షల పరిహారం అందజేయాలి. వారందరినీ తప్పకుండా పరామర్శించాలి. ఎండిన పంట లెక్కలు తీసే పని మొదలవుతుంది. ఎండిన ప్రతి ఎకరాకు 25,000 పరిహారం ఇవ్వాలి. హైదరాబాద్లో నీళ్ల సమస్య ఎందుకు వచ్చింది? వాటర్ ట్యాంక్ ఉచితంగా ఇవ్వాల్సింది. బడి పోరగాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఎగ్గొడతారా? కాంగ్రెస్ పై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిప్పులు. కరీంనగర్, సిరిసిల్ల జిల్లాల రైతులతో భరోసా అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసాం. ఇక దానితో పాటుగా తెలంగాణలో ఇప్పుడు పంట లెండని పంట ఎక్కడ ఎండని జిల్లానే లేదు అంటూ కూడా కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు. ఎటువైపు చూసినా కరెంటు మోటారు కాలని ఊరు లేదు. ఆ ఉల్టా సీదా వాగ్దానాల పేరుతో ఆశ పెట్టి కాయగొరుకుడు మాటలు చెప్పి మోసం చేసి మంచిగున్న వాళ్ళ నోట్ల మట్టిగొచ్చింది కాంగ్రెస్. 14 ఏంద్ర కిందటి గతి మళ్ళా వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయమే సంక్షోభంలో పడిపోయింది అని చెప్తున్నాడు. ఇక దానితో పాటు రైతులు ఎట్టి పరిస్థితులలోనూ ధైర్యం చెడద్దు. ఎన్నికలు అయిపోయినాక వేలాది మంది రైతుల మేడిగడ్డ పోదాం, నీళ్లు మన పొలాలకు ఎట్లా రావో చూద్దాం. రేపు వానలు పడగానే కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోయకపోతే 50,000 మంది రైతుల్ని తీసుకొని ఇదే కాంగ్రెస్ వాళ్ళను పండబెట్టి తొక్కుకుంటూ పోయి మోటార్లు నడిపిస్తాం. నేను కుర్చీ వేసుకొని కూర్చొని నడిపిస్తా, ఎవడెవడొస్తాడో చూస్తా. రైతులు పోరాటానికి సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర రణరంగం అయితే కానీ రేవంత్ అడిగిండు కదా, 48 గంటలలో కాదు, అడిగిన 4 గంటలలోనే 209 మంది రైతుల ఆత్మహత్య చేసుకున్న వివరాలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అందించినాం. తర్వాత ఉలుకు పలుకు లేదు, వారి కుటుంబాలను పరామర్శించాలి, 25 లక్షల చొప్పున ఇవ్వాలి అంటూ పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ నిన్న ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్క మాట అయితే ఇక్కడ నిజం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు బయలుదేరితేనే తెలంగాణ రాష్ట్రం మళ్ళా సస్యశ్యామలయం అవుతుంది. ఎక్కడి పోయినా కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా కూడా కరువు కోరలు, విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఆ సామాన్యుడిగా పరిగణిస్తారు, కానీ ఆయన ఆలోచనలు మాత్రం అసామాన్యుడిగా ఉంటాయి. ఎందుకంటే రైతుల పక్షాన ఎప్పుడు కూడా చాలామంది, కొంతమంది సన్నాసులకు తెలుసో తెలియకో కేసీఆర్ తాయి పన్నాడు, అటు పోయిండు ఇటు ఊగిండు అని చెప్పారు. కానీ వాస్తవానికి 24 గంటలు తెలంగాణ అభివృద్ధిని ఎట్లా చేయాలి, తెలంగాణ ప్రాంత ఎదుగుదల ఎట్లుండాలి, ఈ ప్రాంత ప్రజలు ఏ విధంగా వారు సుఖ సంతోషాలతో ఉండాలి. నాడు 2001 నుండి 2014 వరకు ఈ తెలంగాణలోని ప్రతి మండలాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా కాలినడకన వెళ్ళిపోయి పూర్తి స్థాయిలో జరిగిన వాస్తవ కోణాలను కూడా మనం చూసాం. ఆయనకు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల పూర్తి స్థాయిలో గ్రిప్ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఎట్లా చేయాలి అనే కోణంలో ఉన్నాడు కేసీఆర్. ఇది కదా నాయకత్వ లక్షణాలంటే. ప్రజల కోసం పనిచేసే రాజు అన్నా రాజ్యం అన్నా ఇట్లుండాలి కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇంతగా ఆడ క్రికెట్ మ్యాచ్ కూకుంటే ఇక మనం ఏం చేస్తాం చెప్పుర్రి. ఇక దళిత బంధుపై విజిలెన్స్ ఏంది, నిధులు దుర్వినియోగం అయ్యాయని విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం. వికారాబాద్ జిల్లాలో 10 రోజుల నుంచి ఎంక్వైరీ. లబ్ధిదారుల వ్యాపారులపై విజిలెన్స్ అధికారుల ఆరా, పథకంపై బురద జల్లేందుకు రేవంత్ సర్కార్ యత్నం. దాంతోపాటు రెండో విడత నిధులను కూడా వెనక్కి తీసుకున్న వైనమంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇది దళితుల పట్ల ఒక ప్రేమతోని దళితుల ఎదుగుదల కోసం ఒకప్పుడు దళిత బిడ్డలు అంటే ఊరవతల ఏ విధంగా ఉండేది, అంటరానితనాన్ని ఏ విధంగా ఎదుర్కొన్నారు, చాలా సినిమాలలో కూడా మనం చూసాం. చాలా చోట్ల కూడా కొన్ని చోట్ల ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాలలో కనబడుతున్న తీరు చూస్తాం. ఎందుకంటే ఆర్థిక పరిపుష్టి ఉండి, వాళ్ళ ఎదుగుదల ఉండి, మంచి చదువులుండి, నాణ్యంగా పూర్తి స్థాయిలో వాళ్ళ ఆరోగ్యాలుండి, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని వాళ్ళకు భరోసా ఇచ్చేందుకు ఒక పథకాన్ని తీసుకొచ్చి దళిత బంధువు పేరుతోని నా దళిత బిడ్డలందరికీ కూడా అంబేద్కర్ వారసులు అందరి ఎదుగుదల కోసం అంబేద్కర్ ఆశయాలను ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా పునికిపుచ్చుకొని ముందుకు ఏ విధంగా సాగాలి అనే ఒక వ్యూహాత్మకమైన నిర్ణయంతో దళిత బంధువు ఇస్తే, ఆ దళిత బంధువుకు సంబంధించి రెండో ఫేజ్కి ఎవరెవరికైతే లబ్ధిదారులకు ఇచ్చేలో వాటన్నింటినీ కూడా వెనక్కి తీసుకొని ఈ రోజు నా దళితుల పక్షాన ఏ విధంగా ఆటలాడుతుందో చూస్తారు. ఇప్పటికే నా దళిత బిడ్డైన బక్క జడ్సన్ను ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కరించడం, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ దళితులకు ఎన్ని సీట్లు ఇచ్చింది, ఎమ్మెల్యే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ దళితులకు ఎన్ని సీట్లు ఇచ్చింది, ఎమ్మెల్సీలకు సంబంధించి దళితులకు ఎంతమందికి ఇచ్చింది, ఇప్పటి వరకు దళితులకు సంబంధించి ప్రకటించిన కార్పొరేషన్లు ఎన్నున్నాయి, ముఖ్యమంత్రి వెంట ఎప్పుడైనా మా దళిత బిడ్డ కనబడ్డా అంటూ దళిత బిడ్డలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే శోచనీయమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఒకటే మాట, ఒకటే నినాదం, సబ్బండ వర్గాలు అందరూ కూడా A to Z, SC ST BC అందరూ కూడా ఓసీ మొత్తం అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందాలి. ప్రతి వర్గంలో కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం ఉన్న ఆధునికమైన యుగం, టెక్నాలజీలో అధునాతనమైన ఉన్న ఇంకా కూడా ఇలాంటి ఇగో చూడండి, ఒకరి ఎదుగుదలకు ప్రోత్సహించాలి ఒక ప్రభుత్వం. ప్రభుత్వం మారినంత మాత్రాన గత ప్రభుత్వం యొక్క పథకాలను కానీ గత ప్రభుత్వం చేసిన స్కీమ్లను కానీ బంద్ చేస్తామంటే కుదరదు అనేది ఇప్పటికే దళిత బిడ్డలందరూ కూడా రేవంత్ సర్కార్పై ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా చూడాలి. ఇక మొత్తానికి ఒక దారుణమైన పరిస్థితి ఏంటంటే, అంతకుముందన్న కనీసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏది చేనేత అన్నల అభివృద్ధి కోసం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎదుగుదల కోసం కావచ్చు, దాంతోపాటు పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం కావచ్చు, ఒక అంశం ఉండేది. ఏంది అంటే బతుకమ్మ చీరల పేరుతోని ప్రభుత్వం నేరుగా ఇవ్వలేక వాళ్ళకు కొంత ఏదో ఒక వర్క్ ఇచ్చి వాటిని అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా ఉన్న చేనేత పరిశ్రమ ఈరోజు వస్త్ర పరిశ్రమలలో ఆకలి కేకలు. 2014 ముందు దుస్థితి పునరావృతమైంది. బకాయిలు ఇవ్వని కాంగ్రెస్ సర్కార్ ప్రమాదంలో నేత కార్మికుల బ్రతుకులు. నేడు సిరిసిల్లలో జేఏసీ ఆధ్వర్యంలో నేతన్న గర్జన అంటే పాపడాలు అమ్ముకో, కండం ప్యాకెట్లు అమ్ముకో అన్న దుర్మార్గమైన నీచ నికృష్టమైన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. చేనేతలు గర్జించుడు మొదలు పెడితే, నా చేనేత అన్న అడుగు పెడితే ఎట్లుంటుందో తెలుసా? బట్టలు కుట్టడమే కాదు, రాజకీయాలను కూడా పూర్తి స్థాయిలో కుట్టడం తెలుసు చేనేత అన్నలకు. చేనేతల అన్నలు ఒంటి మీద వస్త్రాన్ని ఇస్తారు, అదేవిధంగా ఈ దేశానికి ఒక గౌరవం ఇస్తారు. వాళ్ళు చేసే వస్త్ర పరిశ్రమలలో అగ్గిపెట్టె చీరలు కానీ అనేకమైన కళాత్మకమైన డిఫరెంట్ డిఫరెంట్లో అనేక చోట్ల కూడా ఇస్తారు. మీరు గుర్తుపెట్టుకోరి, ఇదే చేనేత అన్న గనక ఏంది ఒక సన్నాసి చెప్పిండు కదా, పాపడాలు అమ్ముకో, కండం ప్యాకెట్లు అమ్ముకోమని. అరే సన్నాసి, నీకు తెలుసో లేదో, ఈ తెలంగాణలో ఎక్కడ ఏ పండుగ జరిగినా ఏ దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించాలన్నా నా చేనేత అన్న చెయ్యలేంది రాదు. దేవుడికి మొట్టమొదటిసారిగా కట్టే బట్ట, ఇచ్చే బట్ట కూడా నా చేనేత అన్న నుండి వస్తుంది. చేనేతలు అంటే మీరు అంత చిన్న చూపు చూస్తున్నారేమో కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనబడడం లేదేమో కానీ చేనేత అన్న ఈ దేశానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి నిజంగా చెప్తున్న వాళ్ళొక ఆయు, వాళ్ళొక గుండె లాంటోళ్ళు. అలాంటి చేనేత కార్మికుల మీద వీడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ చూడుర్రి, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులవి. ఇప్పటికీ కూడా వాళ్ళు వేసే మగ్గాలు కానీ వాళ్ళ పరిశ్రమలు ఆగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలనో అర్థం కాక కన్నీళ్లు పెట్టుకొని దిక్కులన్నీ బిక్కటిల్లేలా వాళ్ళు ఎదురు చూస్తూ ఇప్పటికీ మా బ్రతుకులు ఎట్లా అంటూ మళ్ళీ వలసలు మొదలయ్యే పరిస్థితి దాపురం కూడా తావరించింది ఈ తెలంగాణలో. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతమంటే దుర్మార్గం ఇంకేమైనా ఉన్నదా తెలంగాణ బిడ్డలరా? ఒకసారి మీరే ఆలోచించండి. ఇక దానితో పాటుగా పార్టీ మారితే వేటు, ఆటోమేటిక్గా సభ్యత్వాలు రద్దు, రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్కు సవరణ, ఫిరాయింపుదారులను ప్రోత్సహించం. ఇక చూడుర్రి, మొత్తానికి పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతో మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూనే అనర్హులను ప్రకటిస్తామనడంపై విస్మయం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఏంది అంటే ఆ మాట అనడానికి సిగ్గు లేదా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకొని పార్టీ ఫిరాయింపులపై చట్టం తెస్తారా? హామీలు నిలబెట్టుకుని చరిత్ర మీది బోగస్ పేరుతో కాంగ్రెస్ బోగస్, 4 నెలలైన ఒక్క హామీ దిక్కులేదు, రైతుల ఆత్మహత్యలకు బాధ్యత మీదే, రాహుల్ గాంధీకి హరీష్ రావు లేఖ రాసిండు అంటూ కూడా మరో అంశాన్ని కూడా చూసినాం. ఇక్కడ తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించారు. నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ ఒక ప్రధానమైన అంశం చర్చనీయాంశంగా ఏంది అంటే పార్టీ మారగానే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఆ సన్నాసిగాడు ఎవడైతే ఉంటాడో, పార్టీ మారే సన్నాసిగాడు, వాళ్ళకి ఆల్రెడీ అక్కడ పరిస్థితులు నచ్చక, అక్కడ ఆ పార్టీ మీద విశ్వాసం లేక, వాళ్ళకు నచ్చిన అభ్యర్థులకు ఓటు వేస్తే వాళ్లకు పదవుల కోసం, వాళ్ళ ఆర్థిక ఎదుగుదల కోసం, వాళ్ళ సొంత లాభం కోసం, వాళ్ళ అవసరాల కోసం పార్టీ మారి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మారిన అంటే ఎడమకాలు చెప్పు తీసి దండలేయరు, మన మెడలేయరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. దయచేసి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరుగుతున్న ప్రధానమైన అంశం ఒకటే కొనసాగుతుంది. ఆ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన విషయం ఒకటే, పార్టీ ఫిరాయింపు అనేది ఒక నేరంగా తీసుకొస్తే కానీ అప్పటి వరకు ఈ సన్నాసులకు భయం రాదు. ఓ పక్కన పార్టీ మారితే వేటు అను మేనిఫెస్టోలా, ఇంకొక మాట ఏంటంటే మళ్ళీ పార్టీలో చేరకుండా సిగ్గు లేకుండా మేనిఫెస్టో పెట్టిరని అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే కదా, నీళ్ళు ఇవ్వడం చేత కాదు, ఆ సన్నాసులకి ఏడ చేతనైతే సారు, మీరు మళ్ళీ రావాల్సిందే చెప్తున్నా కదా. ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ అనే వ్యక్తి రాకపోతే ఆగమైపోతుంది తెలంగాణలో. 50,000 మంది రైతులతో మేడిగడ్డ ముట్టడిస్తాం, రిజర్వాయర్లు చెరువులు నింపుతామంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిన్న పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికి ఏది ప్రజల చెంతకు వెళ్ళి పూర్తిగా కూడా ఏం చేసిండు, ప్రజల కోసం నీళ్ళు ఇవ్వాలి, పంటలు ఎండుతున్నాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి కూడా వాళ్ళు చేయకపోతే మనం ఏం చేద్దాం? ఇక దేశానికి 25 గ్యారంటీలు మేనిఫెస్టో ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ 6 నుంచి 25 వరకు పెరిగిన గ్యారంటీలు లీస్ట్లో తెలంగాణలో అమలు కాని హామీలు, తెలంగాణలో మహిళలకు అందని 2500, దేశమంతటా నెలకు 8,000 ఇస్తారట, 4 నెలలైనా కానీ రుణమాఫీ, దేశమంతటా రుణమాఫీకి కాంగ్రెస్ హామీ, అమలు కోసమా ఆశ చూపేందుకు ప్రజలలో చర్చ. వీళ్ళ వల్ల ఏం కాదు, గుర్తుపెట్టుకోరి. కాంగ్రెస్ వల్ల తెలంగాణలో కాదు దేశంలో కూడా వీళ్ళ వల్ల ఏమీ కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళ వల్ల కూడా అయ్యేది లేదు, పోయేది లేదు. మొత్తానికి ఏంది అంటే ఏదో మసిబూసి మారేడుకాయ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు, జర జాగ్రత్త. మేనిఫెస్టో పేరుతో మరోసారి మోసం చేస్తున్నారు, అరచేతిలో స్వర్గం చూపించి చేతులెత్తేస్తారు. హామీలు విస్మరించడం కాంగ్రెస్కు అలవాటే. కాంగ్రెస్ మేనిఫెస్టోపై రాహుల్కు హరీష్ లేఖ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక 6 అడుగుల బుల్లెట్ లేఖ రాస్తే ఆ బుల్లెట్ దిగకపోతే ఎట్లుంటుంది రాహుల్ గాంధీకి? A1గా చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ సిఐడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక గురువు గారు A1 అట, ఇక అయిపోయింది, ఇంకెక్కడిదిగా, ఇక శిష్యుడు ఏం చేస్తాడో చూడాలి. ఇక మొత్తానికి మీ అందరికీ తెలిసిన విషయమే, తొలి తెలుగు ఎలాంటి ప్రాంప్టర్ లేకుండా తొలి తెలుగు న్యూస్ రీడర్గా ప్రసిద్ధి చెందిన మన శాంతి స్వరూప్ గారు ఇక లేరు. 1983లో దూరదర్శన్లో వార్తలు ప్రారంభించిన ఆయన చదవడం మొదలుపెట్టి అదే సంస్థలో దాదాపుగా 1979లో జాయిన్ అయిండు. 1983 వరకు కూడా స్క్రీన్ మీదకి రాలి. 1983 నుండి 2011 వరకు కూడా వితౌట్ ప్రాంప్టర్ లేకుండా వార్తలు చదివిన గొప్ప వ్యక్తి, తొలి తెలుగు న్యూస్ రీడర్ అయితే ఇది వారు ఇక లేరు. వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం. దాంతోపాటు తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకమైన పాలన అంతమొందించడానికి మీరు సిద్ధంగా ఉండాలి, మీరు కంకణ బద్దులై ఉండాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్తున్నా, దయచేసి ఆలోచించండి, ఉద్యమాన్ని మొదలుపెట్టండి. ఇంకా నిర్లక్ష్యంతో, ఇంకా అసహనంతో, ఇంకా వేచి చూసే ధోరణిలో చూస్తే మన బతుకులు ఆగమైపోతాయి. ఆల్రెడీ 4 నెలలు పూర్తయింది, వీళ్ళు చేసింది ఏమీ లేదు. పార్టీ ఫిరాయింపులు కండువలు కప్పుడు తప్ప 6 గ్యారెంటీలు అటుకెక్కినాయి, 13 హామీలు దిక్కుమొక్కులేవు. సో చాలా జాగ్రత్తగా ఉండుర్రి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తాం. రేపు భవిష్యత్తులో కూడా ఏదైనా జరగవచ్చు. కాబట్టి తెలంగాణ బిడ్డలారా దయచేసి ఇక్కడ జరుగుతున్న వాస్తవాలన్నింటినీ కూడా మీకు చెప్పే